Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికలలో అత్యధిక భారీ మెజార్టీతో గెలుపొందిన ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డికి నేడు మంత్రి పదవి రావడంతో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆనందానికి హద్దులు లేవు. ఈ సందర్భంగా బనగానపల్లె పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పాత పెట్రోల్ బంక్ సర్కిల్ వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా బయలుదేరి టపాసులు పేలుస్తూ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. బనగానపల్లె 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏ నాయకుడికి దక్కని మంత్రి పదవిని బీసీ జనార్దన్ రెడ్డి సొంతం చేసుకుని చరిత్ర సృష్టించారని, నవాబు కోటైన బనగానపల్లె నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా మంత్రి పదవి దక్కించుకున్నందుకు హర్షించదగ్గ విషయమని తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ సందర్భంగా ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నాన్న పెద్దాయనా.
ఈరోజు మాకు సుఖ సంతోషమైన దినము. ఎందుకు అనగా ఆ కాలంలో ఆగస్టు 15 శత్రువులతో సాధించుకొని మేము ఆగస్టు 15 చేశాము. ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. 45 ఏళ్ల తర్వాత ఇక్కడ బనగానపల్లిలో మినిస్టర్ గారు అవుతున్నారు కాబట్టి ఆయన యొక్క సుఖ సంతోషానికి మేమంతా కృషి చేసి ఆయనకు మనము కృషి చేసి ఆయనకు గెలిపించుకున్నాము. ఎందుకంటే చాలా శత్రువులు అన్న వెంట పడ్డారు, మన వెంట పడ్డారు. మన వెంట పడి వాళ్ళు గెలుపు కాకూడదని వాళ్ళు ఎన్నో కలలు కన్నారు. కానీ ఆ కలలు ఉతవుతా అయిపోయినాయి. ఎందుకంటే ఒక శైతాన్ మా వెంట పడినాడు. ప్రతి సాయిబుల ఇంటికాడ పోయి ఇది బీసీకి వేస్తే బీజేపీకి వేసినట్టు అని చెప్పినాడు. కానీ మనం వెంటనే పోయి ఎక్కడ చెప్పినాడో అక్కడ వెంటనే పోయి మనం ఆ మాటకు, ఆ దుర్భాషకు మనం దూరం చేసేసి, ఇది బీసీకు ఓటేస్తే, బీసీ గెలిపిస్తే ఈడ బీజేపీ లేదు, బీసీ ఉందని వాళ్లకు సంజాయిషి చెప్పి మనం చెప్పినందుకు ప్రతి ఒక్కరూ ఓటేసి అన్నగారికి 25,566 ఓట్లతో మెజార్టీ ఇచ్చినారు. కాబట్టి ఈరోజు మా అన్నకు మా అన్నగారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ కృషి ప్రతి ఒక్కరూ, హైదర్ కానీ, బురానన్న కానీ, అల్తాఫ్ అన్న కానీ, ప్రతి ఒక్కరూ, మా భాష ప్రతి ఒక్కరూ కృషి చేసి అన్నకు గెలిపించినారు. అక్కది చాలా పెద్ద కృషి ఉంది ఈ దాంట్లో. అక్క కానీ రాత్రి పగలు కష్టపడినారు, అన్న రాత్రి పగలు కష్టపడినారు, ప్రతి ఒక్కరు కష్టపడి ఈ రోజు మనము సుఖ సుఖంగా చేస్తున్నాము. ఇప్పుడు మా అన్న ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఇదే మాకు చాలా సంతోషమైన రోజు, ఇదే మాకు పెద్ద పండగ రోజు, ఇదే మాకు ఆగస్టు 15 అని నేను అనుకుంటున్నాను. ఆగస్టు 15 అని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా మంది చెప్పేటోళ్ళు ఉన్నారు.
ఆనందకరమైన రోజు ఈరోజు. ఎందుకంటే బీసీ జనార్దన్ రెడ్డి గారు అతి చిన్న వయసులో 15 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయి మళ్ళీసారి ఎమ్మెల్యే గెలిచినారు. ఈ 15 సంవత్సరాల్లో ఎదగడం, ఎటువంటి ఎదగడం అంటే ఈ 83 నుండి రాజకీయ నాయకులు బనగానపల్లెకు పాలించినారు. 83 నుండి ఐదారు మంది ఎమ్మెల్యేలు పాలించినారు. కానీ ఇంత తొందరగా మంత్రి స్థాయికి ఎదిగే నాయకులు ఎవరు లేకపోయినారు. చాలా ఆనందకరమైన విషయం ఏమంటే ఇంత చిన్న వయసులో మా జనార్దన్ రెడ్డి గారు మినిస్టర్గా కావడము మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే బనగానపల్లె డెవలప్ అవుతుంది. ఎన్ని రోజుల నుండి చూస్తున్నాము, అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు మంత్రి అవుతున్నారు, కానీ మా బనగానపల్లెకి ఇంతవరకు అవకాశం రాలేదు. ఇంతవరకు పాలించిన వాళ్ళు కూడా మీకు మంత్రిగా ఎదగలేకపోయినారు. కానీ ఈయన నడవడిక, ఈయన విధానము, ఈయన పార్టీకి చేసే సేవ అదెల్లా గుర్తించి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా జనార్దన్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చారు. ఇప్పుడు ఈ బనగానపల్లి నియోజకవర్గానికి ఆదర్శ నియోజకవర్గంగా మేమంతా కాంగ్రెస్, తెలుగుదేశం కార్యకర్తలము, అల్తాఫ్ కానీ, అన్వరా కానీ, తర్వాత కానీ, ఇక్కడ ఉన్న హైదర్ కానీ, ఇక్కడ ఉన్న కార్యకర్తల ఆదర్శంగా చేస్తామని, బనగానపల్లిలో ఎవరు చేసిండరు, ఇప్పుడు చేసి చూపిస్తామని నేను ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని చదువుకుంటున్నాను.
బీసీ జనార్దన్ రెడ్డి అను నేను అని ఈరోజు ఈ క్షణం మా నాన్నగారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. గత ఈ విజయం బీసీ జనార్దన్ రెడ్డి ఒక్కరిది కాదు. బీసీ జనార్దన్ రెడ్డి మొత్తం హోల్ ఫ్యామిలీ మరియు ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క పెద్ద నాయకులు అయితేనేమి, కార్యకర్తలు ఏమైతేమి, ఓటర్లు అయితేనేమి, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరి విజయంగా నేను భావిస్తున్నాను. గడిచిన 40 సంవత్సరాల చరిత్రలో మన బనగానపల్లె నియోజకవర్గానికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన ఏకైక ఒక పాలెగాడు, ఒక మన బాదుషా లాంటి బనగానపల్లె ఇలాకా బాదుషా ఒక మంత్రివర్గం వచ్చింది మొట్టమొదటిసారిగా అంటే చాలా గర్వించదగ్గ విషయం. బనగానపల్లెను నేను ప్రేమిస్తున్నాను. ఇలాంటి బనగానపల్లెకు ఒక గుర్తింపు తెచ్చిన మన బీసీ జనార్దన్ రెడ్డి గారిని మరీ ఇంత అమితంగా ప్రేమిస్తున్నానని ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం, అభివృద్ధి అంటే ఇప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి గారి యొక్క బలం 175 నియోజకవర్గాల యొక్క శక్తి సామర్థ్యాలు కలుపుకొని మన బీసీ జనార్దన్ రెడ్డి.